రామాపురం అనే చిన్న గ్రామంలో రాజు అనే బాలుడు తన కుటుంబంతో కలసి ఉండేవాడు. రాజు చాలా చురుకైనవాడు. ఏ పండుగ వచ్చినా ఆయన ఉత్సాహం అంతా ఇంతా కాదు. ఈసారి దివాళీ పండుగ దగ్గరపడుతుంటే రాజు పక్కనే ఉన్న తన స్నేహితులు సీత, కిరణ్ మరియు అనితలతో కలసి ఇంటి పరిసరాలను శుభ్రం చేయాలని అనుకున్నారు. వాళ్ళందరూ కలిసి పూకొత్తలతో ఇంటిని అలంకరించారు. సాయంత్రం అయ్యేసరికి ఊరిలో ప్రతి ఇంటి ముందు దీపాలు వెలిగించారు. చిన్న పిల్లలు అందరూ కొత్త బట్టలు ధరించి మియ్యయిలను పంచుకున్నారు. రాజు తండ్రి పటాకులు తెచ్చి పిల్లలకు పంచిపెట్టాడు. పటాకులు సురక్షితంగా కాల్చాలి చిన్నార్లు అని రాజు తల్లి చెప్పింది. అందరూ కలసి ఊరి ఆలయానికి వెళ్లి దీపాలను వెలిగించారు. ఆ రాత్రి నెరవేరిన వెలుగుల జాతర మరిచిపోలేనిది. పిల్లలు సంబరంగా నవ్వుతూ పటాకులు కాల్చారు. అంతా ముగిసిన తర్వాత రాజు అమ్మ చెప్పింది, ఈ పండుగ కేవలం వెలుగులకే కాదు, మన హృదయాలను వెలిగించటానికి కూడా. అందరూ పండుగను ఆనందంగా జరుపుకున్నారు. రాజు, అతని స్నేహితులు మరోసారి దీపావళి పండుగను మరిచిపోలేని జ్ఞాపకంగా మలచుకున్నారు.